నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా మంత్రివర్గ విస్తరణ గురించి చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎట్లా ఉండేది, మంత్రి మంత్రులు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది, సామాజిక న్యాయం జరుగుతుందా, కరెక్ట్ నిజాయితీ పరులు ఉన్నారా లేరా అని ఒక వీడియో చేద్దాం, ఒక ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నా. ఈ దీని మీద ఎవ్వరు చేయాలి ఇప్పటిదాకా. అయితే గత ప్రభుత్వంతో, గత సీఎంతోని, ముఖ్యమంత్రితోని బాగా క్లోజ్గా ఉన్న మరి వ్యక్తి అంటే ఒక్కొక్క టైంలో ఈ అన్న చెప్తే ఆ పలానా వ్యక్తికి టికెట్, ఎమ్మెల్యే టికెట్ గెలుచుకొస్తాడు. వాడు చెడ్డవాడైనా కొన్ని లూఫోల్స్ ఉన్నా వాడు మంచోడు కాకపోయినా వానికి ఇస్తేనే గెలుస్తారు అని చెప్తే కేసీఆర్ కూడా అట్లాంటి వ్యక్తులకు కూడా ఎమ్మెల్యేలు ఇచ్చిండు. వాళ్ళు గెలిచిన తర్వాత కొందరికి మంత్రులు ఇచ్చిండు. మరి ఆ మంత్రులు ఎట్లా ఉండే, ఇప్పుడు మంత్రివర్గం ఎట్లా ఉంది, గత ప్రభుత్వం ఎట్లా ఉంది, ఈ ప్రభుత్వంలో మంత్రివర్గం ఎట్లా ఉంది, రూలింగ్ కాకుండా మంత్రివర్గం గురించి మాట్లాడదాం. ఆ కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి మరి కన్నబోయిన రాజయ్య అన్న, మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మంత్రివర్గం గురించే మనం మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, మంత్రివర్గం ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా?
నమస్తే.
మీరే ఒకప్పుడు దగ్గరుండి కేసీఆర్ రూలింగ్ను మీరుగా ఇట్లా దగ్గరుండి చూసేదనుకోండి.
మేమేమనుకున్నామంటే ఆనాడు ఈ గత ప్రభుత్వాలను చూసినాం కదా, గత ప్రభుత్వాలను చూసినాం కదా. అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మంత్రివర్గం వచ్చిన తర్వాత ఇక ఏముండదురా, ఎవ్వనికి ఏం కష్టం కాదురా అని అనుకున్నాం.
మూడు పువ్వులు ఆరు కాయలు,
మూడు పూల ఆరు కాయలుగా వస్తాం.
మన ప్రభుత్వం మన మనిషి
అయితే ఇది కూడా జోకు లెక్కగా వచ్చింది, జోకు లెక్కగా వచ్చింది పాత ప్రభుత్వాల బతుగా.
<laughs> సేమ్.
కానీ జోకు లెక్క అందరికీ లేకుండే, అందులో అందరికీ లేదు. వాళ్ళ కుటుంబమే దోషింది, వీలైన కాంచెల్లి వాళ్ళ కుటుంబమే దోషింది. ఎవరితోనేం పని కావాలన్నా కేటీఆర్ దగ్గర పోవాలి.
కేటీఆర్ సుప్రీమా?
సుప్రీం కేటీఆర్ ఆయన స్టేట్ మ్యాన్, ఆయన స్టేటస్, ఆయన గొప్పోడు, ఆయన గొప్పోడు అంటే మెల్లగా పెత్తనాన్ని కిందికి జరపాలని జరిపాడు. ఎవ్వ ఏ మంత్రితోనే అక్కరున్నా కానీ కేటీఆర్ దగ్గర పోవాలి.
బా,
అరే వా మా అన్న ఏదో చేస్తాడని కవితమ్మ కూడా జోక్యం తీసుకున్నాడు.
ఈమె గమనించేది
ఈమె గమనించి ఈ ఆకాంచెల్లి ఈమె దగ్గర పోతే పని అవుతుందట అంటే ఆయన దగ్గర పోయింది. ఇప్పుడు అది కుటుంబానికి పరిమితమైన దోపిడీ.
అంటే అన్ని పద్దెనిమిది మంత్రి పదవులు ఉంటే అందరికి లేదు అధికారం.
ఆహా లేదు లేదు లేదు, వాడు తిని పై చెప్పాయి కాడ
ఇప్పుడు హోంశాఖ మంత్రి మహమ్మద్ అలీకి ఇచ్చారు, ఆయన దగ్గర అధికారం లేదా?
ఆయన దగ్గర ఆయనకి ఏం ఎరక పాపం. ఇప్పుడు వాళ్ళు లచ్చి పెనిమిట్లే, లచ్చక్క పెనిమిట్లు కాదు. లచ్చి పెనిమిటి వేరే, లచ్చక్క పెనిమిటి వేరే కదా. లచ్చి పెనిమిటి అంటే గరీబ్ది, లచ్చక్క పెనిమిటి లచ్చి పెనిమిటికును లచ్చక్క పెనిమిటి తేడా ఉంటుంది కదా.
రైట్. అంటే అప్పుడు ఉండే మంత్రులకు పెద్దగా
పెద్దగా వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు దస్కత్ పెట్టుకోలే అని ఆ కుటుంబమే దాన్ని దోషింది.
సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈయనది కాంగ్రెస్ పార్టీ కాదు, వచ్చిన ముఖ్యమంత్రి ఆయనది కాంగ్రెస్ కాదు.
ఎవరిది?
ఆయన ఉన్నన్ని రోజులు ఏమేం చేసుకోవాలో అవన్నీ చేసుకోవాలి. ఆయన వట్టికి గాలవడియలే, ఆయనకు కూడా వట్టికి ఇయ్యలే. ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు కదా, ఆయన ఢిల్లీని తిప్పుకున్నాడు. ఢిల్లీకి ఏం అక్కర ఉన్నదో అది అరుచుకొని తిప్పుకున్నాడు. అరుచుకొని తిప్పుకున్నాడు కాబట్టి ఇది మొత్తం రావాలనుకుంటాడు కదా, ఇది మొత్తం రావాలనుకుంటాడు కదా. ఈ మొత్తం వచ్చే క్రమంలో ఆయన మూడు పత్తాల దగ్గర పెట్టుకున్నాడు.
మూడు పత్తాలు
మూడు పత్తాలు పర్రెల కేలు ఉంటుంది. పర్రెల కేలు ఈ మూడు పత్తాలదే కేలు అవుతుంది ఎప్పుడు, మూడు ఎక్కాలదే కేలు.
అది కొడితే అయినట్టుగా
ఆయన అది కొడితే ఇవి మిగతా అంతా ఓడిపోడే కదా. ఇప్పుడు పత్తాలు ఆడుకుంటున్నారు, మిగతా వాళ్ళ వాళ్ళ పైసలన్నీ ఈయనకే వస్తాయి కదా. అంటే మూడు పత్తాలు ఈయన చేతున్నాయి. ఆయన ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్, విద్యాశాఖ మంత్రి, ఇంకేదో మంత్రి, ఈ అన్నీ ఆయన దగ్గరనే ఉన్నాయి.
ఇంకా కొన్ని ఉన్నాయి.
ఆదాయ శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి.
బా
ఆదాయ శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి. పోలీసోడు కొట్టి చంపుతాడా? పోలీసోడు కొట్టి చంపుతాడా? ఇప్పుడు అరే వాడి వాడిని తెరువు పోతాడా ఎవడన్నా?
కొట్టి చంపడంటే
హోంశాఖ ఉన్నాక వాడిని తెరువు పోతాడా?
పోలీసు అవును పోరు హోంశాఖ మంత్రి
వాడిని తెరువు పోరు కదా. ఏదైనా మంచిగా నడుతుందో ఏమో. ఇప్పుడు ఆయనకు rajagopal reddy సాబుకు హోంశాఖే హోంశాఖే అన్నారు కదా.
అవును చాలా
అరే ఈయన జెంటిల్ మ్యాన్, అరే హోంశాఖ జెంటిల్ మ్యాన్ ఈయన, ఈయనకత్తే మంచిగా ఉంటుంది కావచ్చు. కానీ మేము కూడా అనుకున్నాం, మేము ఏ పార్టీ కావచ్చు, మేము కూడా అనుకున్నాం ఈయన జెంటిల్ మ్యాను, ఈయన కాంగ్రెస్ పార్టీని రాజీనామా చేసి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి చేసి వచ్చి బీజేపీలో కలిసాడు.
దూరం నుంచైనా మీరు అబ్జర్వ్ చేస్తారు కదా.
బీజేపీ గెలిచేటట్లేదు, ఇది పాడు కానీ మళ్ళీ గెలిచేటట్లేదు, మళ్ళీ ఆడ కేసీఆర్ గెలుతాడు అని కాంగ్రెస్ పార్టీ పోయింది.
మీరు మునుగోడు ఉప ఎన్నిక అప్పుడు ఉన్నారా?
ముందు ఎవడు పోయాను అప్పుడు?
ఏం జరిగింది అప్పుడు అసలు?
అరే ఈయన అధికార దుర్వినియోగం ఎంత చేయాలనో అంత చేసాడు కేసీఆర్.
ఎట్లా చేసిండు కేసీఆర్? ఎవరు? కేసీఆర్
పాపం ఆయన ఒక్క రూపాయి జేబుల నుంచి తీయనేలే, అష్ట దిగ్బంధం చేసి గెలిచాడు.
అష్టదిగ్బంధం చేశారా
అష్ట అష్ట దిగ్బంధం చేసి గెలిచాడు,
ఎమ్మెల్యేలను మంత్రులను అందరినీ ఊరు. కానీ దానివల్ల కేసీఆర్ నిజ స్వరూపం ఇది ఎవరు?
బయటపడ్డది. ఈయన కసితోటే ఉండే, కసితోటి ఉండే.
rajagopal reddy.
ఈ కసి బీజేపీతో తీరేటట్టు లేదు, మళ్ళీ ఈయన ఆ ముండకొడుకు వచ్చి మళ్ళీ ఐదేళ్ళు మొయ్యాలి మళ్ళీ ఎట్లా అని ఈయన కాంగ్రెస్ పార్టీ పోయింది.
మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు మోయాలి.
నాకైతే తెలిసి ఏంటంటే ఈయన కాంగ్రెస్ పార్టీకి పైసలు ఉన్ననుకో లేననుకో అందరికి అరుచుకున్నాడని. ఈ
ఆయన ఐదారు నియోజకవర్గాలు ఇన్ఫ్లుయెన్స్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీ నడుచుకున్నాడా, రేవంత్ రెడ్డి ఢిల్లీ నడుచుకున్నాడు, ఈయన మంది నడుచుకున్నాడు.
అవును ఎమ్మెల్యే చుట్టుపక్కల ఎమ్మెల్యేలు నల్గొండ అంతా
ఎమ్మెల్యేలను నల్గొండ దాదాపు ఎవరికైనా పరిచయం ఉంటే కూడా ఈయన బోలాశంకరే, బోలాశంకర్ బోలాశంకర్ తనే గెలవాలని కాదు, అందరు గెలవాలనుకుంటున్నాడు.
అంటే అడిగినోడు కాళ్ళు ఇస్తాడు. అవును ఎక్కడికి అధికారంలోకి కేసీఆర్ ఓడగొట్టాలి
అరే ఆ కేసీఆర్ను ఓడగొట్టేందుకు ఏమేమి పెట్టిండో ఆయన దగ్గర ఏం పైసలు కావాలి జలగడుకున్నాడు, ఇల్లు ఇల్లు జలగడుకున్నాడు.
మొత్తం. ఈవెన్ మునుగు అసలు ఇప్పుడు ఇప్పుడు మంత్రి పదవి రాలేదని చాలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు rajagopal reddy అనేది ఒకటి ఉంది. తర్వాత సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ నుంచి బోధన్ అయినా అడుగుతున్నట్టుంది. మల్రెడ్డి రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి అడుగుతున్నట్టుంది. ఇంకో మూడు ఉన్నాయి. ఈ మరి మూడిట్లలో వీళ్ళకి ఎవరికి ఇస్తే బాగుంటుంది? ఇప్పుడు గతంలో నియమించబడ్డ మంత్రులు అంతా మంచిగానే ఉన్నారా? వాళ్ళతో పోలిస్తే ఈయన కరెక్టేనా? ఎట్లా?
ఒక్కటే ఇప్పుడు ఒక్కటేనే ఆనో సెంట్రల్ జరిగింది, ఏది కేంద్రీకరణ జరిగింది అప్పుడు, ఏది టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ కుటుంబమే తీసుకున్నది, వీళ్ళు అందరు తీసుకుంటారు.
ఎవరు ఎవరు కరెక్ట్?
ఈయనో అందరు పర్సంటేజ్లో లెక్కే వన్ పర్సెంటేజ్ వాడు తీసుకుంటాడు.
ఇప్పుడు కరప్షన్ ఉందా మంత్రులలో?
కర కరప్షన్ ఉన్ కరప్షన్ మాత్రమే ఉన్నది,
మంత్రులు
కరప్షన్ మాత్రమే ఉన్నది.
ఇప్పుడున్న మంత్రులలో
లేనిదే ఈ rajagopal reddy లాంటి స్టేట్ ఫార్వర్డ్ మనిషి వస్తే ఏముండదు కావచ్చు అని అనుకున్నాం. అందులో హోంశాఖ వస్తుంది అనుకున్నాం, హోంశాఖ అనేది అన్నింటినీ సమన్వయం చేసే శాఖ అనుకున్నాం, కానీ ఇట్లా మారుతుందని అనుకోలే.
ఇప్పుడు ఉన్న మూడు ఉన్నాయి, ఇంకా ఒక ఎక్స్ట్రా మూడు ఉన్నాయి.
ఏడు ఆయన
మొన్నటి మూడేమో అడ్లూరి లక్ష్మణ్ అన్నకు ధర్మపురి, తర్వాత వాకిట శ్రీహరి ఆయన ముదిరాజు, వివేక్ అన్నకు ఇచ్చారు ఒక మూడు.
సరే ఇప్పుడు ఒక బీసీ ఇద్దరు ఎస్సీలకు ఇచ్చిండు ఇద్దరు.
అయితే ఇప్పుడు rajagopal reddy అన్నకు మరి రెడ్డి కాబట్టి ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చారు కాబట్టి ఒకటే జిల్లా కాబట్టి ఆల్రెడీ ఒకళ్ళకి ఇచ్చినాం కదా అంటారు. ఆ కో మరి అట్లా ఆలోచించడం కరెక్టే అంటారా, లేదంటే rajagopal reddy కూడా ఇస్తే బెటర్ అంటారా?
ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో ఏమైంది, ఆయన ముఖ్యమంత్రి, ఆయన కొడుకు మున్సిపల్ శాఖ మంత్రి, IT మంత్రి,
అవును, అల్లుడు
ఆయన అల్లుడు ఆర్థిక మంత్రి. మరి వాళ్ళకు లేనిది ఇద్దరికి ఎందుకు వర్తిస్తుంది ఇది? వీళ్ళేం పాపం చేసిండ్రు ఒకసారి ఆలోచించాలి. ఇది అధిష్టాన వర్గానికి బలం లేనట్టు అనిపిస్తుంది నాకు. అధిష్టాన వర్గానికి బలం చేదు.
ఇప్పుడు ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు అనేది
అరే నానా గాయగర్చిండే ఆయన పాపం బహు తిప్పలు పడుతాడు. నేను నేను బీజేపీలో ఉన్నప్పుడు చూసినా కదా, ఆయన నేను బీజేపీ ఉన్నప్పుడు చూసినా కదా, ఎవలేం తింటాను, ఎవలేం పంటాను, ఏడున్నది వాడు వానికి ఏమన్నా వాని దగ్గర జేబుల పైసలున్నాయా, వీడు అన్నం తినడా, వాడు మంచిగా తాగినా అని చూసేటోడా.
అంతేనా?
భోళా శంకర్ మహారాజు నిజాయితీ పరుడు.
నిజంగా నిజాయితీపరుడే.
మరి ఎందుకో గసోని నిజాయితీ పరుని కూడా పోగొట్టుకున్నాడు. ఈ కాంగ్రెస్కి పొయ్యే కాలమే,
నష్టమా ఆయనకు మంత్రి పదవి ఇవ్వకపోవడం?
పొయ్యే కాలం అంటాను నేను, పొయ్యే కాలము అంటే గటువంటి వాళ్ళని దక్కించుకుంటేనే కదా ఇది దక్కేది.
పోయే కాలమే. ఆయనకు కొన్ని లక్షల మంది అభిమానులు ఉంటారు రెండు రాష్ట్రాలలో, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు
అరే రెండు రాష్ట్రాలు కదా ఇప్పుడు రెడ్లల్లా రెడ్డి బీసీ రెడ్ రెడ్లు బీసీలు అభిమానించే రెడ్డి,
బీసీలు నమ్మించారు రెడ్డి.
రెడ్లల్లా రెడ్డి, బీసీలు కూడా అభిమానించే రెడ్డి.
కానీ మీరు ఎప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు రావాలంటారు. మరి ఇప్పుడు ఫస్ట్ టైం rajagopal reddy రెడ్డి కదా, మరి అయినా రెడ్డికి రావాలంటారు.
నేనే నేను నేనేమంటానంటే
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన.
ఇప్పటికైనా ఇటువంటి వ్యక్తులు ముందడబడి రాబోయే రోజులను సరి చేయాలి. ఎందుకంటే రాబోయేదైతే బీసీ రాజ్యం. ఈ బీసీ రాజ్యానికి మీ వంతు మీ వంతు పని చేసి, మీ వంతు కృషి చేసి బీసీల రాజ్యానికి మీలాంటి వాళ్ళు సహకరించాల్సిన అవసరం ఉన్నది రాబోయే రోజులలో.
అంటే మళ్ళీ నేను బీజేపీకి రమ్మంటారా?
బీజేపీ రమ్మంటున్నా నేను అన్ని పార్టీలలో అన్ని పార్టీలలో ఉన్నటువంటి అభ్యుదయవాదులందరినీ కూడా బీజేపీ రమ్మంటాను.
వస్తే మరి రా, ఇప్పుడు మరి
వామపక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఆహ్వానిస్తాను.
బీజేపీ పార్టీలోకి వస్తే మరి ఆయనకు మంత్రి పదవి వస్తుందా? ఇస్తారా?
మంత్రి పదవి ఇయ్యాలి రాకపోవచ్చు, మూడేళ్ళే కదా, మూడేళ్ళ పదవి తర్వాత ఎందుకు రా?
అదే మూడేళ్ళ తర్వాత వస్తుందా? మరి బీజేపీ వాళ్ళు ఇస్తారా? మళ్ళీ సేమ్ కాంగ్రెస్ వాళ్ళు చేసినట్టు చేస్తారా?
కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఆయన మొన్నటిదాకా బీజేపీలో ఉండే, మొన్నటిదాకా బీజేపీలో ఉండే, ఆయన మెచ్చుకునే కదా టికెట్ ఇచ్చింది.
అవును ఉండే. అవును, అమిత్ షా మోడీ దగ్గర.
మామూలు విషయం కాదు కదా,
అవును.
మామూలు విషయం కాదు. అంటే ఒక్క రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డిని కోరుతాను నేను. రాజగోపాల్ రెడ్డితో పాటు ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు, ఇంకా కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నోళ్ళు కూడా వీళ్ళందరూ వచ్చి దీన్ని లాబడితే మంచిది. అనేక సంవత్సరాలను అణిగి మణిగున్న జాతిని లాబట్టాలని నా విజ్ఞప్తి.
రైట్ అన్న, thank you thank you so much అన్న. ఇదండి అన్న. మరి నిజంగానే మాకు rajagopal reddy అన్న నిరుద్యోగులకు కూడా చాలా, అప్పుడు కేసీఆర్ మీద కొట్లాడుతున్నప్పుడు కూడా నిరుద్యోగులకు సాయం చేసిండు, యూట్యూబ్ ఛానళ్ళకు సాయం చేసిండు, తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీకి కూడా ఫండింగ్ ఇచ్చిండు అనేది మనం అందరికి తెలిసిన విషయమే. ఈవెన్ మునుగోడులో
మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా హే ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్.
ఈవెన్ మునుగోడులో ఎమ్మెల్యేలను మంత్రులను అందరిని ఒక్క దగ్గరకు తీసుకొచ్చి కేసీఆర్ అధికారం కోసం ఇంతకు తెగిస్తాడా? అసలు ము మునుగోడుతోనే కేసీఆర్ రాజకీయ అంటారు దాన్ని.
ఇప్పుడు ఆనాడు rajagopal reddy గెలిచోడిండు,
అవును, ఆయన గెలిచి
ఆయన గెలిచోడిండు, ఈయన ఓడి గెలిచిండు.
అది
ఇప్పుడు కేసీఆర్ అని తోడు ఓడి గెలిచిండు, ఆయన గెలిచి ఓడిండు.
అవును, అది
అది ఆనాటి.
అట్లా నిజంగా
ఇప్పుడు ద్రౌపది సభల
మునుగోడుకు గుండెవు నువ్వే అన్నా రాజన్న, మునగాడెవ్వడు లేడే మునుగోడుకు నీ కన్నా. మా గోసలు తీర్చినవయ్యో పేదల పెద్దన్నా, నీ బాటల వస్తున్నామయ్యో కోమటిరెడ్డి రాజన్న.
ధర్మరాజును అడుగుతుంది, ధర్మరాజును అందరి సభలు అడుగుతుంది, ప్రశ్నిస్తుంది, నన్నోడి తానోడేనా, తానోడి నన్నోడేనా అని.
ఆ టైపు కేసీఆర్ అట్లా చేసిండు.
ఆ టైప్.
నిజంగా మేము కూడా అండి తెలంగాణ నిరుద్యోగుల నుంచి, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి కూడా rajagopal reddy అన్న లాంటి వాళ్ళు నిజాయితీ పరులు ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో చాలా టాప్లో ఉంటాడు. నేను గ్రౌండ్కి వెళ్ళి చూసిన అన్న, తంగడిపల్లి అనే ఒక గ్రామం ఉంటుంది, మీకు చెప్పాలి. అక్కడ ఒక నరసింహ అని ఉంటాడు, జూనియర్ కేసీఆర్ అంటారు ఆయన. కేసీఆర్ అంటే పిచ్చి, ఆయన టాటూ వేసుకున్నాడు తిరిగేది. అరే చూస్తే ఇంట్లో చాలా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఫ్యామిలీలో అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్, పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు. మాకు అమెరికా నుంచి రాజారెడ్డి అని అన్న చెప్తే ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు ఈ నరసింహనకు. అది మా వీడియోలో షూట్ చేసి అప్లోడ్ చేసినాం. అరే ఇది నా నియోజకవర్గమే కదా, చౌటుప్పల్కి దగ్గర ఉంటే తంగడిపల్లి అని మళ్ళీ rajagopal reddy అన్న ఒక లక్ష ఎక్కడ చెప్పుకోలే.
అంటే ఒక్కటే
అట్లా నేను కొన్ని వందల గ్రామాలు తిరుగుతాయి మునుగోడు ఉప ఎన్నికల్లో, ఆయన సాయం పొందని గ్రామం లేదన్న. అంటే ఎవరికైనా కాలు ఇరిగిందంటే హాస్పిటల్లో డబ్బులు ఇస్తాడు,
ఆపదనెదురిస్తావన్నా రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది
ఎవరికన్నా పెళ్ళి ఉందంటే డబ్బులు ఇస్తాడు, ఎవరన్నా చనిపోయారంటే వాళ్ళకి డబ్బులు ఇస్తాడు, ఎవరికన్నా మ్యారేజ్ ఉంది అంటే డబ్బులు ఇస్తాడు. కొన్ని ఊర్లలో నీళ్ళ ట్యాంకులు కట్టేయడం, కొన్ని ఊర్లకు గుడిలకు డబ్బులు ఇవ్వడం, వాళ్ళ అమ్మ పేరు మీద ఫౌండేషన్ పెట్టి కొన్ని కోట్ల రూపాయలు పంచినోడు అసలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా అంటే నంబర్ వన్ వస్తాడు rajagopal reddy. అంటే సేవలో, త్యాగంలో. దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. నేను నా కళ్ళ నిండా చూసినా కదా, నేను షాక్ అయిపోయినా. అంటే చాలామంది డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తారు, కానీ నేను ఉన్న డబ్బులు సంపాదించుకొని నిజాయితీగా రాజకీయాలలోకి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకుంటుడు. టోటల్ ఇప్పుడున్న మంత్రులలో అన్న ఇయ్యాల్సి వస్తే ఫస్ట్ మంత్రి పదవి rajagopal reddy నాకు ఇచ్చినాకనే వేరేడికి ఇవ్వాల. ఇప్పటికే సంవత్సరంన్నర లేట్ చేసిర్రు. ఈ సంవత్సరం తర్వాత కూడా మొన్న మూడిట్లలో ఈయన పేరు లేదు, ఇంకా నెక్స్ట్ మూడిట్లలో కూడా మీరు ఇయ్యరంటారు. మరి ఇట్లా నిజాయితీ పరులకు ఇవ్వకపోతే ఈ రాష్ట్రం మొత్తం నాశనం అవుతుంది కదా. అసలు ఆయనకు మంత్రి పదవి అనేది ఆయన ముందు చాలా చిన్నది. మంత్రి పదవి ఇస్తే మంత్రి పదవికి అందం వస్తుంది, మంత్రి పదవికి గౌరవం వస్తుంది.
అంటే ఒక్కటే
ముడిదా రూపం, రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనో ప్రేమను పంచేటోడివట.
రేవంత్ రెడ్డి తెలిసింది ఇది వచ్చేది కాదు సచ్చేది కదా. రేవంత్ రెడ్డికి తెలిసింది ఇది వచ్చేది కాదు సచ్చేది కాదు, ఉన్న దాంట్లో చదువుకోవాలి.
ఏంది ఇది వచ్చేది మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్
మా నెక్స్ట్ గవర్నమెంట్ ఇది వచ్చేది కాదనేది ఆయనకు తెలిసింది కదా. ఈ దేశం అంతటా దీపం ఆరిపోతుంది కదా, కాంగ్రెస్ పార్టీ దీపం. గిసొంటలన్నా పెట్టుకొని కొద్దిగా ఎలిగే ప్రయత్నం చేయనుండే, కొంత ఎలిగే ప్రయత్నం చేయనుండే.
కొంతన్నా కొంత ఓటు బ్యాంక్ కొంతన్నా వస్తుంది, కొంచెం గోంతంతా రెస్పెక్ట్ వస్తుంది కదా.
అంటే ఆయన భయపడ్డాడు, ముఖ్యమంత్రి భయపడ్డాడు. ఇటువంటి నిజాయితీడు వచ్చినాక నా పని ఎట్ట నడుతుంది.
ఇప్పుడు హోంశాఖ ఈయనకి ఇస్తే శాంతి భద్రతలన్నీ కంట్రోల్ చేస్తాడు, పోలీసు వాళ్ళు చెప్పినట్టు చేస్తారు, కరప్షన్ ఉండదు, దుర్మార్గుల వైపు కంప్లైంట్ తీసుకోరు,
అవును అవును. ఇప్పుడు భూములు దొంగ భూములు గుంజుకుంటూ పోతుంది కదా, భూములు గుంజుకుంటూ ఈయన ఏడుగురు అన్న ఏడుగురు అన్నదమ్ములు ఎగిడిచిన భూతాలు అయితే తిరుగుతాను హైదరాబాద్లో.
ఇవన్నీ పోతాయి కదా. రేవంత్ రెడ్డి అన్నదంలా
ఎగిడిచిన భూతాలు ఎక్కడి పోయినా వాళ్ళే అంటాను, ఎక్కడి పోయినా.
అంతా.
అప్పుడు మేము ఎక్కడికి పోయినా కూడా కేసీఆర్
ఇప్పుడు వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తాడేమో. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నదమ్ములు ఎవడన్నా అక్కడిక్కడ సెటిల్మెంట్లు చేసేటి ఈయన హోంశాఖ మంత్రి వస్తే ఫోన్ చేస్తారు.
ఇవన్నీ ఆగే. ఇప్పుడు అట్లా కాదా, ఇదంతా చేసేది ఇదంతా కనుమూసేటోళ్ళు పోలీసు వాళ్ళే కదా, కంట్రోల్ చేసేటోళ్ళు పోలీసు వాళ్ళు, కనుమూసేటోళ్ళు పోలీసు వాళ్ళే కదా, కంట్రోల్ చేసేటోళ్ళు వాళ్ళే, కన్నుమూసేటోళ్ళు వాళ్ళే కదా.
అది అది
కాబట్టి ఇక ఈయన భయపడ్డాడు,
ఇప్పుడు హోంశాఖ ఈయనకి ఇస్తే వీళ్ళ అన్నదమ్ములు ఆగడాలు ఆగ రేవంత్ రెడ్డి.
ఈయన భయపడ్డాడు, రేవంత్ రెడ్డి భయపడ్డాడు.
మరి మాట ఇచ్చి తప్పుతారేమన్నా? భువనగిరిలో గెలిపించిండు ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని. మరి పాదారు ఎంపీ సీట్లలో కాంగ్రెస్ గెలిచింది ఎనిమిదే, దాంట్లో rajagopal reddy అన్నకి ఇచ్చిన దగ్గర గెలిపించుకున్నాడు. మిగతా మంత్రులు గెలిపించలేరు కదా, మరి వాళ్ళని ఎవరినన్నా తీసేయొచ్చుగా.
అంటే ఒక్కటే
అంటే గెలిపియని వాళ్ళు, సత్తా లేని వాళ్ళు, పేరు లేని వాళ్ళు, త్యాగం లేనోడు, సర్వీస్ లేనోడికి ఇలా మంత్రి పదవులు ఉన్నాయి. అరే నిఖార్సైన వ్యక్తి, నిజాయితీపరుడు, ఎంతమందికి సాయం చేసిండు, ఎంత గొప్ప వ్యక్తి అన్న. అసలు నేను అసలు అంటే నేను ఏదైనా చెప్పాలని కాదు, నేను కళ్ళ నిండా చూసినా కాబట్టి అసలు నిజంగా అన్న ఇంత మంచోడు దొరకడన్నా నాకు. అంటే ఇగో అన్న ముఖం మీద ఒకటి చెప్పి బయట లోపల ఒకటి చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అంటే నే నేనేమంటా
ఇంటికి పోతే పిల్లికి పిచ్చమైన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే సమర్థులకు సమర్థులు అనే తోళ్లకు ఇప్పుడు కేసీఆర్ కూడా ఏవడేమన్నా గసంటోళ్ళని ఏరిండు కదా, కేసీఆర్ కూడా గట్టినే ఏరిండు కదా.
సమర్థులు, నిజాయితీ పరులు.
సమర్థతే వాని వాని అనర్థం, సమర్థతే వాని అనర్థం.
అదే అది
ఇప్పుడు ఈయన ఉన్న దాంట్లో సమర్థులు ఎవరో అసమర్థులు ఎవరో దాదాపు లోకం చూస్తుంది.
ఇప్పుడు అసమర్థులను పెట్టుకున్నాడు, అసమర్థులను, దోపిడీదారులను, దొంగలను, కరప్షన్ చేసేటోళ్ళని ఏమో పెట్టుకున్నాడు.
వాడు వాడికి ఇంత అంత వాడు కూడా దోసుకురావాలి, ఈయన ఈయన పాలు ఈయన పంపాలి.
ఈ మాట ఇచ్చేయాలి. ఈయన అయితే ఒక్క రూపాయి తినడు, అవినీతి చేయడు, ఎవరిని తోయి చేయనియడు.
ఒక్క రకంగా చెప్పాలంటే భయపడ్డాడు,
ఇంత మంచోడు వస్తే రేపు ఇంకా మరి ప్రజలు సీఎం అనుకున్నా అంటారు మంచిగా చేస్తే.
ఎత్తిపలు అవుతుంది. ఒక్కటేనా అవి మొత్తం నీళ్ళల్లో పాలు కలిసే పార్టీ అయింది.
అదే అదే ఇది పోయే కాలమే.
నీళ్ళల్లో పాలు కలిసే పార్టీ అయింది.
అవును.
ఇది అచ్చం నీళ్ళు ఈ పాలు తీసుకొచ్చి ఇలా పోతే ఎట్లా అనే భయపడ్డాడు.
అబ్బా
అది
అసలు నిజంగా ఒక్కొక్కసారి మాకు గిందుకోసం మేము ప్రాణాలకు తెగించి నిరుద్యోగులం కానీ యూట్యూబ్ ఛానల్ కానీ కొట్లాడింది,
అరే మీరు అందరు తిప్పలు పడితేనే కదా కేసీఆర్ ఓడిపోయింది.
ఓడిపోయింది కదా. అసలు నిజాయితీ పరువుడికి ఇవ్వకుండా ఎవరెవరో.
కర్ణుని సావుకు ఎంతమంది, నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేతను వాసవి చేతను పరేయంగా ఆరుగురు కలిస్తే చచ్చిండ్రా కర్ణుడు, నువ్వు ఒక్కనే చంపలేదని.
అబ్బా
ఇప్పుడు కేసీఆర్ ఓడిపో కేసీఆర్ ఓడిపోతాడని ఏ పార్టీ అనుకున్నా? ఏ పార్టీ కూడా అనుకోలే, ఏ పార్టీ కూడా అనుకోలే.
అది
ఒక మీరు అనేక మంది కృషి చేస్తే ఇది ముందరికొచ్చి
ఇదన్నా. ఇప్పుడు rajagopal reddy అన్నకు నిజానికి మంత్రి పదవి చాలా చిన్నది. ఆయనకి ఇస్తే తెలంగాణ నిరుద్యోగులు కానీ తెలంగాణలో ఉన్న డిజిటల్ మీడియా కానీ గొప్పగా అరే ఆయన అన్నం పెట్టేటోడు, నలుగురికి సాయం చేసేటోడు అని అందరు సపోర్ట్ చేస్తారు. కానీ ఒక్కోడంటే ఒక్కోడి రాష్ట్రంలో వ్యతిరేకించడు. కానీ అట్లాంటి వ్యక్తికి ఇవ్వకుండా నిజంగా ఆ rajagopal reddy నుంచి సాయం పొందిన వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికైనా మీకు బాధ అనిపిస్తలేదా నేను అడుగుతున్నా. మునుగోడు ప్రజలకు కానీ, చౌటుప్పల్ ప్రజలకు కానీ, సంస్థాన్ నారాయణపూర్లో ఉన్న వాళ్ళకు కానీ, ఇట్లా అనేక మంది అక్కడ
మునుగోడు పల్లెల్లోనో నడిచేదే నీ మాట, నిన్ను కోదని తాకేదెవ్వడు అసెంబ్లీ గేటునట. నమ్మినము దొంగల మాట, దోపిడి అయిపోయినమంతా.
ఇంకేమేమి మండలాలు ఉంటాయన్న మునుగోడులో?
ఒక చాలా మండలాలు ఉంటాయి.
చాలా మండలాలు ఉంటాయి.
అంటే అభిమానులకు ఎవరైనా అభిమానులు ఎవరైనా వీరోచితంగా పోరాట పోరాడతారు. ఇక మరి అయితట్లేదంటే చల్లబడతారు.
ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డికి సీఎం ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసేటోడు. నాకు సీఎం ఇయ్యరా, నాకు హోంశాఖ ఇయ్యరా, విద్యాశాఖ ఇయ్యరా. ఒక్కసారి రేవంత్ రెడ్డికి మూడు ముఖ్యమైన పోర్ట్ఫోలియో. rajagopal reddy నిజాయితీ పరుడికి అసలు మంత్రి పదవి లేకుండా మీరు అవమానిస్తారు కదా. ఇప్పుడు కేసీఆర్ ఎట్లయితే ఉద్యమకారులను అవమానిస్తే ఎట్లయితే ఓడిపోయిండో
ఇక అదే కదా దీన్ని పడుతుంది.
అదే కాదు ఇప్పుడు rajagopal reddy అన్న అభిమానులు ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో ఉండొచ్చు, లండన్లో ఉండొచ్చు, యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, నల్గొండ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నోళ్ళందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ నిరసనను వ్యక్తం చేయాలి. rajagopal reddy అన్న నిజంగా నిజాయితీపరుడా, సమర్థుడా కాదా మీరు కామెంట్ చేయండి. వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. rajagopal reddy అన్న అభిమానించేటోళ్ళు, ఆయన నుంచి బెనిఫిట్ పొందిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వంతుగా వీడియోలు చేసి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, రాజా అన్న మీరు ఇంత సమయం ఇచ్చినందుకు thank you so much అన్న. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
మునుగోడుకు గుండెవు నువ్వే అన్నా రాజన్నా, మునగాడెవ్వడు లేడే మునుగోడుకు నీ కన్నా. మా గోసలు తీర్చినవయ్యో పేదల పెద్దన్నా, నీ బాటల వస్తున్నామయ్యో కోమటిరెడ్డి రాజన్నా. ఏ బాధ నీకున్నా మా బాధింటావు రాజన్నా, ఏ బాధ పడుతావ మమ్ముల బతికిస్తావు నువ్వన్నా. అద్దమ్మ రాత్రి అయినా ఏ గోడలిద్దురలున్నా అన్నా ఆపద అంటే ఎదురొస్తావన్నో, ఆపదనెదురిస్తావన్నా. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనో ప్రేమను పంచేటోడివట. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెలుతావంట. దద్దరిల్లునే నువ్వు గర్జించిన ధిక్కారం, ఎవ్వడికుందే నిన్ను ఎదిరించే అధికారం. ఏ కార్యకర్తకు అయినా, ఏ అన్నదమ్మునికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది నీ కోపం, నరసింహుడిదా రూపం. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనో ప్రేమను పంచేటోడివట.